Janagama జిల్లా బచ్చన్నపేట మండలం సాల్వాపూర్ గ్రామంలో యాభై ఐదు సర్వే నంబర్లో గల ప్రభుత్వ భూమిలో సబ్స్టేషన్ నిర్మించాలని గ్రామస్తులు కోరగా అట్టి స్థలాన్ని బచ్చన్నపేట మండల తహసీల్దార్ ప్రకాష్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలెక్టర్ ఆదేశాల మేరకు సబ్స్టేషన్ నిర్మాణం కోసం స్థలాన్ని పరిశీలించినట్లు తెలిపారు. అలాగే ఫారెస్ట్ అధికారులు ఈ స్థలం ఫారెస్ట్కు అనుసంధానంగా ఉందని, ఈ స్థలంలో సబ్స్టేషన్ నిర్మించరాదని వారు తెలియజేసినట్లు చెప్పారు. గ్రామంలోని సర్వే రికార్డు ప్రకారం అది ప్రభుత్వ భూమి అని తేలిందని, ఫారెస్ట్ అధికారులు రెండు రోజులలో తమ భూమి సర్వే పత్రాలను అందజేస్తామని తెలిపినట్లు పేర్కొన్నారు. వారు అందించిన రికార్డు ప్రకారం పరిశీలించి స్థలాన్ని సబ్స్టేషన్ కేటాయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు హరిబాబు గౌడ్, శంకరయ్య గౌడ్, మాజీ M P T C Balanarayana Goud, forest section officer Ramesh, Bachannapet beat officer Dharmaraju తదితరులు పాల్గొన్నారు.
సాల్వాపూర్ గ్రామంలో సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలని, దానికి స్థలాన్ని ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని విద్యుత్ శాఖ వారు కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఒక అర్జీ లెటర్ పెట్టారు. అక్కడ నుంచి జిల్లా కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారి దగ్గర నుంచి మాకు స్థలాన్ని సాల్వాపూర్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ యాభై ఐదులో ఉన్నటువంటి భూమిలోంచి ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్, ఒక ఎకరన్నర సబ్స్టేషన్ కోసం కేటాయించాలని చెప్పేసి అని మాకు ఆదేశాలు రావటం, లెటర్ రావటం జరిగింది. దాని మేరకు మేము ఇది కేటాయించుదామని చెప్పేసి అనుకునేసరికల్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది ఫారెస్ట్ సంబంధించిన సార్ అని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఫారెస్ట్ సంబంధించిన చెప్పేసరికల్లా దీనికి సంబంధించిన రికార్డ్స్ మొత్తం తీసుకొని జాయింట్ ఇన్స్పెక్షన్ చేద్దామని చెప్పేసి అని డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ వారికి లెటర్ పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గారు, తర్వాత బీట్ ఆఫీసర్ వారు వచ్చారు. ఇక్కడ చూసినప్పుడు ఏంటంటే రెవెన్యూ రికార్డ్ ప్రకారం ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ కాస్రా పహానీ నుంచి మొదలుకొని ఇప్పటి వరకు చూసుకుంటే మా రికార్డు ప్రకారం ఇది ప్రభుత్వ భూమి అని ఉన్నది. కానీ ఫారెస్ట్ వారు చెప్పేది ఏంటంటే ఇది సార్ ఇది ఫారెస్ట్ భూమి అని చెప్పి చెప్తున్నారు. ప్రస్తుతానికి కొంతమేరకు వాళ్ళు రికార్డు తీసుకొని వచ్చారు. పూర్తి స్థాయిలో రికార్డు తీసుకొని వచ్చి మండే కల్లా మేము చూపిస్తామని చెప్పేస్తున్నారు.